బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ గురించి స్పోకెంట్రీలో ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి అనంతబాయిని వేసినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఈరోజు మనము తెలుగులో తెలుసుకుందాము. అక్కయ్య గారు అడుగుతున్నారు, మనందరికీ కూడా క్యూరియాసిటీ చాలా ఉంటూ ఉంటుంది, మానవులకు కూడా. స్పెషలీ మరి స్పిరిచువల్ ఏదైతే స్పీకర్స్ ఉంటూ ఉంటారో, ఎవరైతే హీలింగ్ మెడిటేషన్ చేస్తూ ఉంటారో, మోడలిజిస్ చేస్తూ ఉంటారో వారికి చాలా చాలా క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. మనము మన లోపల ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఈ జన్మలోయా, నా యొక్క పర్సనాలిటీ ఏదైతే ఇప్పుడు లభించిందో, ఏదైతే నేను బేసిస్గా నాకు లభించిందో, ఇది నా పాస్ట్ లైఫ్ యొక్క అనగా పూర్వ జన్మ నుండి వచ్చింది కాదు కదా. ఇలా నడుస్తూ ఉన్నాము. మరి ఏదో నేను టర్మ్ యొక్క పేరు తీసుకుంటూ ఉన్నాను, past life regression, past life therapies. దీనిలో చాలామందిని నేను ఇన్వాల్వ్ అయ్యాను. వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, మాటి మాటికి నాకు ఇదే క్వశ్చన్ వస్తుంది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. మరి మీరు ఏమంటారు? మన యొక్క ఈ లైఫ్లో మెమరీస్ ఏదైతే ఉన్నాయో ఓవరాలింగ్గా, మరి ఇవన్నీ కూడా మరి PLR చేయటం వల్లే చెయ్యొచ్చా? మరి అంటే పూర్వజన్మలోకి వెళ్ళి తెలుసుకోవచ్చా ఈ మెమరీస్ ఏంటి అని అనంతబాయిని అడుగుతున్నారు ఆ యొక్క అక్కయ్య. దానికి అనంతబాయి చెప్తున్నారు, చూడండి, ఎక్కువలో ఎక్కువ ఇవి జ్ఞాని ఆత్మలకైతే అవసరం లేదు. ఇవి నమ్మకం తెలుసు వాళ్లకు. ఆత్మ జ్ఞానము బ్రహ్మ జ్ఞానం మీద ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారిని వారు జ్ఞాన మార్గంలో ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే జ్ఞానంలో ఏం చెప్తున్నారు, ఇంటరెస్ట్ కాదు. ఒక దుఃఖము అనేది బుద్ధిలో ఒక మాట పట్టుకున్నామే అనుకోండి, ఏదన్నా విషయం జరుగుతూ ఉందనుకోండి, దాని యొక్క ప్రభావం పడదు. కానీ మీరైతే ఈ యొక్క పూర్వజన్మ యొక్క రిగ్రెషన్ చేయించారే అనుకోండి, అక్కడ కూడా మీకు మీ సబ్కాన్షియస్ లెవెల్లో మీరు దాన్ని స్వీకరించాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనము ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాము, యాక్సెప్ట్ చేయాలి. మనకి ఏది రిజల్ట్ వచ్చినా కూడా యాక్సెప్టేషన్ అనేది మందే. ఏ విధంగా ఒకటే ఎలాగా అంటే, ఒక కళ ఉంది, మాటి మాటికి చెడు కల అది మనకు వస్తూనే ఉందనుకోండి, ఏదో 1-2 సార్లు కల అంటే వదిలేసేయండి. లగాతారుగా కొన్ని సంవత్సరాల నుండి ఆ కల వస్తూనే ఉందనుకోండి, దాన్ని సరి చేసుకోవాలి. దాని యొక్క రహస్యం ఏంటో తెలుసుకోవటం తప్పదు, అది తప్పు కూడా లేదు. కానీ ఏదో అసలు ఏదో తేల్చుకుందాము, వాళ్ళని టెస్ట్ చేద్దాము అని మీరేదో సరదాగా ఉబలాటపడి ఈ పాస్ట్ లైఫ్లోకి వెళదాము చూద్దాము అనుకున్నారో, తెలుసో తెలియకో ఏదో సిచ్యువేషను మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో నుంచి అవన్నీ బయటకు వచ్చినాయి అనుకోండి. ఎందుకంటే మన యొక్క కారణ శరీరంలోనూ అనంత అనంత జన్మల యొక్క మెమరీస్ ఉన్నాయి. తెలియకుండా ఏదో మీకు తెలుసుకోకూడనిది, మీకు అవసరం ఇప్పుడు లేనిది ఏదో జన్మలో మెమరీ ఓపెన్ అయిందనుకోండి, ఇప్పుడున్న ఈ జీవితంలో ఉన్న సంతోషము, సుఖము, ఆనందము మొత్తం కూడా మాయమైపోతుంది. రెండో రోజు నుంచే మీ యొక్క స్థితి ఖరాబ్ అవుతుంది. మీరు ఎన్ని ఎందుకు జీవితమే భారం అనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఎన్నో పొరపాట్లు చేస్తూ వచ్చాము. ఎన్నో జన్మల నుండి కర్మ సిద్ధాంతం అనుసారంగా మానవ జన్మలోకి వచ్చాము. ఈ భూమి మీదకి ఎన్నో యుగాలు, ఎన్నో జన్మలు అజ్ఞాన కాలంలో ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీకు అజ్ఞాన కాలం యొక్క విషయాలు అవసరమా? వాటన్నిటినీ మర్చిపోవాలి, ముందుకు వెళ్ళాలి. పాస్ట్ is past అంటూ ఫుల్ స్టాప్ పెట్టి ముందుకు వెళ్ళాలి. ఇదే మరి సొల్యూషను, అంతకంటే మించింది ఏమీ లేదు. ఒకవేళ మీరేదో తెలుసుకోవాలని ఉబలాట పడినా మీకు యాక్సిడెంట్గా ఏదో తెలిసిపోయింది, మరి మీ యొక్క పొరపాటు తెలిసింది, మీ కర్మ ఇదని ఎదురుగా వచ్చిందే అనుకోండి, అప్పుడు ఇంకా ప్రాబ్లం అవుతుంది, సాల్వ్ చేసుకోవటం కష్టమవుతుంది. ప్రాబ్లం సాల్వ్ కోసం చేస్తున్నాము అనుకుంటూ దానికోసం ఇంకొక ప్రాబ్లంని క్రియేట్ చేసిన వాళ్ళు, మీ నెత్తిన వేసుకున్న వాళ్ళు అవుతూ ఉంటారు. మీ కర్మలు మీ ఎదురుగా వస్తూనే ఉంటాయి. ఇది మీరే బాధ్యులు, ఈ కర్మకు మీరే బాధ్యులు. నేను స్వయం ఎంచుకున్నాను అనే విషయాన్ని మీరు అనుభవించాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే, ముందుకు పెరగాల్సిందే అనే ఆలోచన మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. బస్ జీవితంలో ఒకే ఒక ఉపాయము బాపూజీ మీకు చెప్తూ ఉన్నారు, ముందుకు వెళ్ళండి, అన్నిటినీ మర్చిపోండి. మీ యొక్క జర్నీ అనంత అనంత జర్నీ కాబట్టి ఈ జర్నీని ఊర్ధ్వగతి వైపుకు తీసుకొని వెళ్ళండి. ఆత్మ నుండి పరమాత్మగా అవ్వటానికి ప్రయత్నం చెయ్యండి. ఆత్మిక జర్నీని పెంచండి. జ్ఞానము, యోగము, సేవ, ధారణలో ముందుకు వెళ్ళండి. ఇంతకు మించిన మంచి ఉపాయం ఇంకొకటి లేదు. ఇక వేరే దానికి వెళ్ళారో అంత కన్ఫ్యూజనే ఉంటుంది మీకు. ఈ మానవ జన్మలో జ్ఞానం పొందిన జన్మ తీసుకున్నా మీరు సేఫ్గా ఖుషీగా ఉండలేరు. కాబట్టి పూర్తిగా సరైన మార్గము ఏంటి అంటే, యాక్సిడెంటల్గా ఏదన్నా వచ్చినా కూడా మీ లైఫ్ని సరి చేసుకోండి, మిమ్మల్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ను ప్రెస్ చేస్తే బాపూజీ తెలుగులో అనువదింపజేసి మరి ఎన్నో వీడియోలను అప్లోడ్ చేయిస్తూ ఉన్నారు. మీరు ఆ వీడియోలను పొందటానికి మా ఛానల్ని ఫాలో అవ్వండి, జ్ఞానం పొందండి. ఈ జన్మ శ్రేష్టమైనది, మానవ జన్మ. మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. అనేక జన్మల తర్వాత ఎన్నో యోనులు జన్మ తీసుకున్న తర్వాత ఎప్పుడో మానవ జన్మ లభిస్తుంది అంటారు. దీన్ని జ్ఞాన యోగాలతోటి సార్థకం చేసుకుని మానవ జన్మ దుర్లభమైందని మీరు సాధించి చూడండి. నమస్తే, పరం శాంతి. బేహద్కే బేహద్.